హలో నమస్తే అండి, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ అండి. ఇది 1850 SFT. ఈ ఫ్లాట్కి సంబంధించింది మీకు ఇప్పుడు చూపిస్తున్నా ఈ ఫ్లాట్ అండి. ఈ గాయత్రి విహార్, గాయత్రి టవర్స్ అంటారు దీన్ని. ఇది దీంట్లో మీకు ఒక 3 BHK flat first floor చూపిస్తానండి. ఈ ఫ్లాట్ వచ్చేసి నేను యాక్చువల్గా నిన్న ఒకటి అప్లోడ్ చేశాను మొన్న, అందుట్లో ఓనర్ తోటి చూపించడం జరిగింది. కానీ ఓనర్తో చూపించిన ఫ్లాట్కి కొంచెం ముందర కొంచెం తర్వాత అని కొన్ని మార్పులు జరిగినాయి. అవి మీకు కనిపించావు కాబట్టి చూపించాలన్న ఉద్దేశంతో ఫ్రెష్గా వీడియో తీయడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఒకసారి చెప్తాను. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, 1850 SFT. ఇప్పుడు ఈ కనిపిస్తున్న ఈ రోడ్డు ఉంది చూసారా, ఈ రోడ్డు స్ట్రైట్ రూట్ అండి. అలా స్ట్రైట్గా వెళ్ళేసి లెఫ్ట్ తిరిగి రైట్ తిరిగితే కనుక మీరు కరెక్ట్గా nagole ఫ్లైఓవర్ దగ్గరికి మనము బయటకు వస్తామండి. ఈ ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్, ఇది east facing first floor with 2 car parkings అండి. ఇప్పుడు కింద కూడా మీకు ఎలా ఉంది ఏంటనేది కూడా చూపిస్తాను. ప్లీజ్ కంటిన్యూ కండి వీడియోలో. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. ఇది ఒకటే నేను కోరుకునేది, మిగతావన్నీ చూపిస్తాను, ప్లీజ్ రండి. లోపలికి వచ్చామండి. ఆ భాగం నుంచి ఇట్లా లోపలికి వచ్చాము మనము. ఈ భాగం నుంచి లోపలికి రాగానే ఇది డ్రైవే అండి. లోపలికి వచ్చాక ఇటు నుంచి కూడా ఇలా డ్రైవే ఉంది. ఈ డ్రైవేలో మనం ఇట్లా తిరిగిన తర్వాత మనకి ఈ భాగాలన్నీ మీకు కార్ పార్కింగ్లు ఇచ్చారు అందరికి అలాట్మెంట్. ఇప్పుడు మనకు సంబంధించిన 103కి సంబంధించిన కార్ పార్కింగ్ అలాట్మెంట్ మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం నడుస్తున్నది డ్రైవే అండి. ఇది ఈ డ్రైవేలో ఇది మీకు కార్ పార్కింగ్ అలాట్మెంట్ ఇచ్చారండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ కనిపించేది మీకు కార్ పార్కింగ్ అలాట్మెంట్. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా కార్ పార్కింగ్ అలాట్మెంట్ అనేది దీనికి వచ్చింది. ఇది బయట వైపు ఎందుకు ఇచ్చారంటే అలాట్మెంట్స్ 15 ఫ్లాట్స్ ఉన్నాయండి. దీంట్లో అందరికీ 2 కార్ పార్కింగ్స్ అలాట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ దీనికి అటుపక్కన ఒక వాళ్ళకి కూడా చూడండి ఒక కార్ పార్కింగ్ అట్లానే ఇచ్చారు. ఇద్దరికి వచ్చేటప్పటికి కార్ పార్కింగ్ సెట్ కావట్లేదని ఇట్లా బయట వైపు అసోసియేషన్ వాళ్ళందరికీ వీళ్ళకి ఈ పెద్ద కార్ పార్కింగ్ అనేది ఇట్లా అలాట్ చేశారండి. ఈ కార్ పార్కింగ్ కూడా ఈ విధంగా రావడం జరిగింది. దానివల్ల ఇది చాలా ఈజీ కార్ పార్కింగ్, చాలా పెద్ద కార్ పార్కింగ్ అనేది మిగతా వాళ్ళతో పోలిస్తే కూడా చాలా ఈజీగా వచ్చిందండి. ఇది సంబంధించింది మీకు చూపించాలి కాబట్టి మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. అలాగే మీరు ఇట్లా ఆ పక్కకి అటు వాచ్మెన్ రూమ్ అండి, అది వాచ్మెన్ రూమ్. తర్వాత ఈ పక్క నుంచి ఇటు పక్కకి మెట్లు ఉన్నాయండి. ఈ పక్క నుంచి మెట్లకి ఇటు నుంచి మనం వెళ్ళిపోవచ్చు. ఇది కనిపిస్తున్నది ఈ మెట్లు ఇటు పక్క నుంచి వెళ్ళొచ్చు మనము. అలాగే అటు పక్కకి మీకు లిఫ్ట్ ఇచ్చారు. మీకు ఆ లాస్ట్ మీకు కనిపిస్తుంది ఆ కార్కి ముందు వైపు మీకు జనరేటర్ ఇచ్చారండి. సో కరెంటు పోతే కూడా జనరేటర్ ఆన్ అవుతుంది, అన్ని చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని నేను చూపిస్తాను, ఒకసారి నాతో పాటు కంటిన్యూ కండి. అలాగే దీనికి సెల్లార్లో కూడా ఒక కార్ పార్కింగ్ ఉంది, అది సెల్లార్లో ఉందండి. అది చూపించాల్సిన అవసరం లేదు, మంచి కార్ పార్కింగ్ ఈ విధంగానే ఉంటుంది. అందుకని సెల్లార్ని మీకు ఎక్కువగా టైం తీసుకుంటుంది వీడియో కాబట్టి నేను సెల్లార్ది చూపించట్లేదు, మీరు ఫిజికల్గా వచ్చినప్పుడు చూడొచ్చు. ప్లీజ్ కంటిన్యూ కండి, పైన మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం పైకి వచ్చామండి ఫస్ట్ ఫ్లోరు.
ఇది ఇక్కడ లిఫ్ట్ అండి. మీకు ఈ లిఫ్ట్ నుంచి మనము జస్ట్ ఇట్లా ముందుకు రాగానే east నార్త్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఇక్కడ నుంచి మీకు ఈ ఫ్లాట్ అనేది మొదలవుతుందండి. ఇక్కడ మీకు ఫస్ట్ లోపలికి వెళ్ళే ముందర మీకు ఒకటి చూపిస్తాను. ఈ లిఫ్ట్కి ఈతల నుంచి మీరు ఇట్లా గ్రిల్ పెట్టేసుకోవచ్చు. అవతల వాళ్ళు పెట్టుకున్నారు చూడండి అక్కడ. అలా మీరు ఇక్కడ నుంచి గ్రిల్ని ఈతల వరకు మీరు గ్రిల్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు ఈ భాగం అంతా ఈ చివరి దాకా మొత్తం వీళ్ళకి సంబంధించిందే వచ్చిందండి. ఈ భాగాన్ని వాళ్ళు వాష్ ఏరియా కింద పెట్టుకున్నారు. లోపల వైపు వాళ్ళు వాష్ ఏరియా పెట్టుకోలేదండి. ఈ అపార్ట్మెంట్లో ఓనర్స్ వీళ్ళు బయటకు రావాలి, బయటనే ఉంచుకోవాలి, పనమ్మాయి లోపలికి రాకూడదు అన్న ఒక ఉద్దేశము, లేకపోతే నీట్నెస్ కోసమని ఇక్కడే పెట్టుకున్నారు. మీకు ఈ ప్లేస్ నుంచి ఇలా మీకు ఒక పైదాకా మీరు కనుక ప్రొటెక్షన్ ఒకటి చేసుకొని అద్దంతో కనుక తలుపు చేసుకుంటే ఈ భాగం సపరేట్ అయిపోతుందండి. బయటకు అటు నుంచి కూడా మీకు ఏమీ కనపడదు. ఇది తెలియక చాలామంది బయటనే కనిపిస్తుంది కదా అని చెప్పి అనుకుంటున్నారు. అలా ఏముండదండి. ఇక్కడి నుంచి సిల్వర్ తోటి అద్దాల తలుపులు కనుక పైదాకా వేసుకుంటే ఇది క్లోజ్ చేసుకోవచ్చు, ఇలా తెరుచుకోవచ్చు, బట్టలు కూడా ఇక్కడ ఆరేసుకోవచ్చు, అన్నీ ఇక్కడే చేసుకోవచ్చు. సో that ఇక్కడ నుంచి మీకు ఈ చివరి దాకా మొత్తం నీట్గా మంచిగా కనిపిస్తాం జరుగుతుంది. ఇప్పుడు మీరు రండి ఇట్లా లోపలికి. ఇది మీకు మొత్తం ఒక పెద్ద హాల్, పొడుగు హాల్ వచ్చిందండి ఇక్కడ. ఈ హాల్ అనేది మీకు చూడండి చాలా పెద్దగా చాలా విశాలంగా ఉన్నటువంటి హాల్ ఇది. 1850 UDS 72 yards వచ్చిందండి మీకు ఇది. ఈ UDS ప్రకారంగా చూసుకుంటే కూడా చాలా పెద్ద హాలు. మీకు ఏం లేదండి, పని అంటూ ఏం లేదు. ఒక సెట్ కలర్ మీకు కావాల్సింది మీరు వేసుకొని మీరు దీంట్లో దిగచ్చు. అలాగే ఎంట్రన్స్ హాల్కి సంబంధించిన ఏదైతే తలుపులు ఉన్నాయో వాటికి ఒక పాలిష్ లాంటివి చేయించుకోవాలి. ఆల్రెడీ దీంట్లో వీళ్ళు మంచి మంచి విధానంగా చేయించుకున్నారు. ఇట్లా మీరు రావచ్చు. ఇది డైనింగ్ అండి. స్పేషియస్గా ఉన్నటువంటి ఈ డైనింగ్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ బ్రహ్మాండంగా డైనింగ్ ఉంది చక్కగా. ఇది ఫస్ట్ ఫ్లోర్ అవడం వల్ల ఇటు కార్నర్ east సౌత్ ఉండడం జరిగిందండి. ఇది ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్లో కూడా మీరు చూడొచ్చు. ఓపెన్ కిచెన్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. You type kitchen ఇది. ఇక్కడ మీకు దేవుడి రూమ్ కూడా ఇచ్చారు మీకు. ఇదిగోండి, ఇది దేవుడి రూము. చక్కగా పూజ చేసుకోవడానికి వీలుగా దేవుడి రూమ్ కూడా ఇచ్చారు. అలాగే మీకు ఇక్కడ చుట్టూతర నీట్గా మీకు వాళ్ళు ఓన్గా చేయించుకున్న విధానంలో చివరి దాకా మీకు మొత్తం పెద్దది ఇచ్చారు. You type ఇచ్చారు చూడండి. అక్కడి నుంచి ఇదంతా గ్రానైట్ తోటి తీసుకున్నారు ఇదంతా. సో వంటిల్లు కూడా చాలా పెద్దగా చాలా నీట్గా వచ్చినటువంటిది మీకు ఇక్కడ కనబడుతుంది స్పష్టంగా. అయితే దీంట్లో మీకు ఒక విషయం ఉందండి. వీళ్ళు బాల్కనీ వద్దనుకొని రెండో బెడ్రూమ్లో ఉన్నటువంటి బాల్కనీని కడుతున్నప్పుడే వాళ్ళు వద్దనుకొని కలుపుకున్నారండి. సో బాల్కనీస్ అంటూ దీనికి సపరేట్గా ఈ ఫ్లాట్కి ఉండవండి. సో అదొకటి మీరు చూసే వాళ్ళు గమనించండి. ఏదన్నా మీకు అంత క్లియర్గా చూపిస్తూ ఉంటాను. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయ్యాం. ఇది థర్డ్ బెడ్రూమ్.
చూడొచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్. చాలా నీట్గా అంతవరకు వాళ్ళు వాడిందే లేదండి. 2 ఇయర్స్ అయిపోయింది. 15 మెంబర్స్ కలిసి కట్టుకున్నటువంటి ఫ్లాట్స్. సో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నీట్గా కట్టుకోవడం జరిగింది. సో ప్రాపర్టీకి సంబంధించిన డిస్క్రిప్షన్లో కూడా ఈ సైజులు కానీ మీకు కావాలంటే నన్ను అడిగితే నేను ప్లాన్ పేపర్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. చాలా కజారియా టైల్స్ లాంటివి కూడా వాడారు వాళ్ళు. సో మీకు అది కూడా మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుందండి. ఇది కామన్ టాయిలెట్ అండి. ఇది కనిపిస్తున్నది మీకు కామన్ టాయిలెట్. ఇంతవరకు ఎవరు వాడలేదండి. జస్ట్ అన్నీ ఎట్లా ఉన్నాయి అట్లానే ఉన్నాయి, చూడొచ్చు. సో అన్నీ కూడా వీళ్ళు సేరా కంపెనీకి సంబంధించినవి మెటీరియల్ వాడారండి. సో బ్రాండెడ్గా ఉండే విధంగా వాడారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, చాలా పెద్దగా చాలా స్పేషియస్గా ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ అండి. నేను మీకు వీడియోలో క్లియర్గా కనిపించే విధంగా చూపిస్తున్నాను. ఎక్కడా కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు ఓన్గా చేయించుకున్నారు కాబట్టి కన్స్ట్రక్షన్ విషయంగా ఇక్కడ ఇది కాలేదు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ అటాచ్డ్కి సంబంధించిన ఒక బాత్రూమ్ కూడా ఉంది. మీరు ఒకసారి చూడొచ్చు. దానికి సంబంధించింది కూడా మీకు క్లారిటీగా ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మేము చెప్తూనే ఉంటాం. అలాగే ఫర్దర్గా మీరు మీకు మా ప్రాపర్టీకి సంబంధించిన లింకులు రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల మీకు మేము పెట్టేటువంటి ప్రతి ఒక్క ప్రాపర్టీ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీకు నచ్చింది చూసుకోవచ్చు, చూడొచ్చు, నచ్చకపోతే వదిలేయచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. ఇది సెకండ్ బెడ్రూమ్. నేను చెప్పాను కదా, ఇక్కడ యాక్చువల్గా మీకు మామూలుగా మిగతా ఫ్లాట్స్లో ఈ ఏరియాలో మీకు బాల్కనీ ఉండేదండి. ఈ బాల్కనీ వద్దనుకొని వీళ్ళు అక్కడి నుంచి ఇక్కడ దాకా జరుపుకొని ఇక్కడ కూడా అల్మారా కట్టుకొని చేసుకోవటం వల్ల మీకు రూమ్ పెద్దది వచ్చింది. అట్ the same time వాళ్ళు బాల్కనీ వద్దనుకున్నారు. కొంతమంది బాల్కనీ కావాలనుకునే వాళ్ళకి ఇందులో బాల్కనీ లేదండి, ఇందులో ఎలాంటి ఇది లేదు. సో నేను వీడియో కూడా క్లియర్గా చెప్తున్నాను, బాల్కనీ అవసరం లేదు, బయట చక్కగా కావాల్సిన ప్లేస్ ఉంది, అక్కడ కూర్చోవచ్చు. అలా అనుకునే వాళ్ళు రావచ్చు. వెంటిలేషన్ పరంగా బాగుందండి. 100% వెంటిలేషన్కి మీకు 2 బెడ్రూమ్లు ఉన్నాయి. ఒక చిన్న బెడ్రూమ్లో మాత్రం కొద్దిగా వెంటిలేషన్ తగ్గుతూ ఉంటుంది, అదొకటి మీరు గమనించండి. మిగతా విషయాలు మీకు అన్ని క్లారిటీగా మీకు ఎక్కడికక్కడ మీకు విషయాలు అందజేయడం జరుగుతుంది. ఇది దీనికి సంబంధించింది. రేటు విషయానికి వచ్చేటప్పటికి ఓనర్ ఎక్స్పెక్ట్ చేస్తున్న రేటు 1,02,00,000 అండి. దీంట్లో మీకు స్పెషల్గా చేసుకోవాల్సిన పని అంటూ ఏం లేదు. ఒక సెట్ కలర్లు వేసుకోవాలంటే వుడ్ వర్క్ మీ చాయిస్ ప్రకారం మీరు చేసుకోవచ్చు. ఇది దీనికి సంబంధించింది. దీనికి సంబంధించిన మొత్తం విషయాలు మీకు ఒకసారి క్లియర్ కట్గా నేను చెప్పడం జరుగుతుందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన విషయాలండి. ఒకటి, ఇది 1850 SFT, UDS 72 years, 2 years వీళ్ళు వాడింది లేదు ఇప్పటిదాకా. 2 car parking, official parking, 2 car parking. ఒకటి సెల్లార్లో ఉంది, ఒకటి గ్రౌండ్ లెవెల్లో ఉంది. జనరేటర్ ఉంది, లిఫ్ట్ ఉంది, సీసీటీవీ ఉంది, ఎవ్రీథింగ్ ఉన్నాయి. మెయింటెనెన్స్ వచ్చేసి 1800 తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఆల్రెడీ ప్రీవియస్లీ నేను ఒక ప్రాపర్టీ ఆల్రెడీ అమ్మానండి. అది కూడా నా లింకుల్లో ఉంది, మీరు చూడొచ్చు. ప్రాపర్టీకి సంబంధించిన విషయాలన్నీ చెప్తున్నాం. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ మేము తీసుకోమండి. అలాగే ప్రాపర్టీ ఒకవేళ కొంటే కనుక మాది యాజ్ యూజువల్ 1% కమిషన్ ఉంటుందండి. 1 CR లోపలైతే కనుక 2% అని చెప్తాం, 1 CR above అయితే 1%. ఇది ఫైనల్ కాదండి, మీకు నచ్చితే మీరు నాకు మధ్య అండర్స్టాండింగ్ ఉంటే అది ఏదన్నా మనం మాట్లాడుకోవచ్చు. మీకు నచ్చినప్పుడు మిగతా విషయాన్ని తెలుసుకోవచ్చు అండి. సో దీని గురించి మీకు లోన్ కావాలన్నా లోన్ తీసుకోవచ్చు. Already it is in loan SBI bank, అది 25 lakhs loan ఉంది. మీకు కావాలంటే లోన్ కూడా తీసుకోవచ్చు. దాని గురించి మీరు ఏదన్నా కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్లీ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే మెట్రో స్టేషన్ ఏదైతే ఇప్పుడు uppal మెట్రో స్టేషన్కి 1.5 ఉంటుంది. రాబోయే రోజుల్లో మీకు uppal మెట్రో స్టేషన్ నుంచి lbnagar కనెక్ట్ అవుతుందండి మెట్రో స్టేషన్. ఇవన్నీ కూడా మీకు అన్నీ తెలుస్తూనే ఉండే విషయాలు. Okay, thank you very much. This is Kalyan sign out. నమస్తే.